హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మేమైతే బందర్ బీచ్కి వచ్చామండి. మా అమ్మమ్మ మా హస్బెండ్ పిల్లలతో. చూడండి, బందర్ బీచ్ భలే ఉన్నాయి కదా గుర్రాలండి. మా అబ్బాయిని అయితే గుర్రం ఎక్కిద్దామని నేను అనుకున్నాను. చూడండి, చాలామంది వచ్చారు. ఎంత ఎండలో అయినా బీచ్కి వస్తే అసలు కూల్గా అయిపోద్దండి బాడీ అనేది. వాతావరణం భలే ఉంది కదండి. మేము అబ్బాయిని గుర్రం ఎక్కిద్దామంటే వాడు పారిపోతున్నాడండి భయం వేసి. అసలు కొంచెం అయినా ఎంజాయ్ చేయరంటే అసలు వాడు భయపడి పారిపోతున్నాడు అనమాట. చూడండి, సముద్రం చాలా బాగుంది కదా. అప్పుడప్పుడు ఇలాంటి వెకేషన్స్కి వస్తూ ఉండాలండి. మనసుకు అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా మైండ్ బాగున్నప్పుడు ఇలాంటి ఆటలకు వస్తే భలే ప్రశాంతంగా ఉంటుందండి బీచ్ అనేది. చూడండి, చల్లగా ఉందండి. కాళ్ళు పెడితే అబ్బా భలే ఉంది కదండి. నేనైతే ఒకసారి మట్టి పట్టుకొని చూస్తాను. మట్టి మెత్తగా భలే ఉంది. వాటర్ కూడా భలే ఉన్నాయండి. ఇక్కడ దాకా వచ్చినాయండి వాటర్ అనేవి. చూడండి, అంటే నేను ఒకసారి చూసానండి, చాలామంది సముద్ర దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత రామ్ అని పేరు రాస్తే వాటర్ వస్తాయో లేవో అని ట్రై చేస్తూ ఉంటారు. నేను అది చూసాను. అందుకే ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని ఒకసారి పేరు రాస్తున్నానండి. చూడండి, మట్టి భలే ఉంది కదండి. అబ్బా భలే మెత్తగా ఉందండి. ఒకసారి ట్రై చేద్దామండి మనం కూడా. రామ్ అని రాస్తానన్నమాట, రాస్తున్నాను. చూడండి, రామ్ అని రాసాను. చూడండి, పేరు కనిపిస్తుంది కదండి. ఇక్కడ దాకా వస్తాయో లేదో వాటర్ చూద్దాం. ఇప్పుడు రాముడికి రెస్పెక్ట్ ఇచ్చి సముద్రదేవుడు వెనక్కి వెళ్ళిపోతాడో మరి ముందుకు వస్తాడో చూద్దాం. మరి నేనైతే పేరు రాసాను. చూడండి, సముద్రదేవుడు అక్కడికి చూడండి, ఇప్పుడే రండి ఇక్కడ దాకా వచ్చాడు. ఇప్పుడు నేను రామ్ అని పేరు రాయంగానే అక్కడ దాకే వచ్చాడండి. కొంచెం వెనక్కే ఉన్నాడు, పేరు దాకా రాలేదు. అమేజింగ్ కదండి నిజంగా. పురాణాల్లో చెప్పిన చాలా మంది పాటిస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు నిజమైందండి, నిజంగా నాకు కూడా అనుభూతి చెందిందండి. పేరుకి రెస్పెక్ట్ ఇచ్చి సముద్ర దేవుడు వెనక్కి వెళ్ళాడంటే ఆ మాత్రం ఉంటుందండి మరి రాముడితో. చూడండి, భలే ఉంది కదండి. ఇంకో సముద్రం. ఇలాంటి ఆటలకి అప్పుడప్పుడు వస్తూ ఉండాలండి. నేనైతే సముద్రంలోకి వెళ్తున్నాను కొంచెం. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి వెకేషన్స్కి రావడం అనమాట. ఇంకా మా హస్బెండ్ని పిల్లల్ని కూడా రమ్మని పిలిచాను వాళ్ళందరినీ కూడా. మనం ఎంత ఎండలో ఉన్నా ఒక్కసారి బీచ్కి వెళ్తే బాడీ మొత్తం హాయిగా ఉంటుందండి, ప్రశాంతంగా. అసలు హీట్ అనేది ఉండదన్నమాట, చల్లగా ఉందన్నమాట. నాకు కూడా మేము ఎండలో పడే వచ్చామండి బీచ్కి. ఇంకా వస్తున్నాడండి మా ఆయన. ఇంకా ఈత కొడతాకి గజ ఈతగాడిలాగా వస్తున్నాడండి. మా ఆయనకు బాగా వచ్చారన్నమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అదిగోండి మా అబ్బాయి పారిపోతున్నాడండి. అరే ఆగరా బాబు. ఇంకా మా ఆయన వెళ్తున్నాడండి, ఈత కొడతానికి వెళ్తున్నాడు మా ఆయన.
అతనికి ఈత బాగా వచ్చండి కొట్టడం. ఇంకెప్పుడు ఇలాంటి ఆటలకి రాడు, ఇంట్లోనే పని పని అని చెప్పి చూసుకుంటాడు. రే ఏంట్రా ఇసుకలో అలా కూర్చున్నావు, లెగరా పైకి, పైకి లేచి ఆడుకుందాం రారా బాబు. చూడండి అస్సలు రావట్లేదు. మనమేనండి వెనకాల అసలు అంకుల్ గారిని నేను గుద్దేసాను దాన్ని అండి, అసలు నేను చూసుకోలేదు. ఆయనే ఇంకా వెనక పక్కకు తప్పుకున్నారనమాట నేను వస్తున్నానని. రా చిన్ను, రా నాన్న ఆడుకుందాం, దా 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 రారా. బా చూడండి భలే ఉంది, చక్కగా చల్లటి గాలి ఈస్తుంటే ప్రశాంతంగా ఉందండి. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి వెకేషన్స్కి రావడం. అప్పుడప్పుడైనా ఇంట్లో ఏదైనా గొడవ అయినప్పుడన్నా అప్పుడైనా ఇలాగా వచ్చి బీచ్కి వచ్చి కాసేపు అలాగా ఆడుకుంటే అసలు బాగుంటుందండి. ఓకేనండి, బాయ్ బాయ్. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.